బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 8వ వార్డులో ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, పట్టణ అధ్యక్షులు Gutta Srinivasulu, cluster incharge Ramanaidu, vice chairman Nasreen, కూటమి నాయకులు పాల్గొని ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించారు. ప్రజలు పలు సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లారు. సచివాలయం దూరంగా ఉండడంతో వార్డు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, దగ్గరలో ఉన్న సచివాలయంలోకి మార్చి అసంపూర్తిగా ఉన్న సచివాలయ నిర్మాణాన్ని పూర్తి చేయాలని వైస్ చైర్మన్ శివకుమార్ రెడ్డి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వయంగా ప్రజా సమస్యలను తెలుసుకుని పరిష్కరించాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. రోడ్డు నిర్మాణం, ఇళ్ల స్థలాలు, డ్రైనేజీ నిర్మాణాలు చేపట్టాలని ప్రజలు కొన్ని సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని చెప్పారు. 32 అర్జీలు ఈ కార్యక్రమంలో తమ వద్దకు వచ్చాయని తెలిపారు. గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్ల మోసం వల్ల జగనన్న కాలనీలో ఇళ్లు అసంపూర్తిగా మిగిలిపోయాయని మండిపడ్డారు. సమస్యను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు. ప్రతిపక్షంలో పార్టీ బలోపేతం కోసం కృషి చేసిన ఎంవి శేషయ్యకు పార్లమెంటు ఉపాధ్యక్షుడిగా పదవి ఇవ్వడం అభినందనీయం అన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటరీ ఉపాధ్యక్షులు ఎంవి శేషయ్య, కోవూరు మహిళా విభాగం నాయకురాలు పర్వీన్, టీడీపీ నాయకులు సతీష్, మహబూబ్ బాషా, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు, కళ్యాణ్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రశాంతమ్మ ప్రజల సమావేశం ఈ కార్యక్రమం ద్వారా మీ అందరి ముందుకు మేము వచ్చినాము. మీరు మీ సమస్యలు మా ద్వారా మేడం దగ్గరికి మీ సమస్యలు అందరినీ తీసుకుని వెళ్తాము. మీ సమస్యలు మాకు తెలియజేయాలని కోరుతున్నాము. మేము ఈ వార్డుకు మేము వచ్చినప్పటి నుంచి చేసిన రోడ్లు కానీ, డ్రైనేజ్ రోడ్లు అన్నీ చాలా వరకు చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా మేము ఉన్నంత కాలంలో పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. అది మేడం దృష్టికి తీసుకెళ్తున్నాము. అన్ని పరిష్కరించి మేము ఉన్నంత కాలంలో చేయాలన్నదే మా ఉద్దేశము. మీరు మాకు సహకరించాలని కోరుకుంటున్నాము. ఇంకా మీరు మీ
ప్రజా సమస్యల పరిష్కార వేదికకి విచ్చేసినటువంటి కూటమి నాయకులు, చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్లు, క్లస్టర్ ఇన్ఛార్జెస్, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు, అదేవిధంగా మన పార్లమెంటరీ వైస్ 8వ వార్డులో దాదాపు 25 సమస్యలకి అర్జీలు వచ్చినాయి. వీటిని అన్ని స్వీకరించడం జరిగింది. వీటిలో ప్రధానంగా ప్రతి అర్జీకి పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. అయితే కొద్దిగా ముందుగా కొన్ని ఉంటాయి, ఆలస్యం జరిగినా కానీ ఖచ్చితంగా పని అయితే జరుగుతుంది. ప్రతి అర్జీదారులు వాళ్ళ ఫోన్ నంబర్ ఇచ్చున్నారు కాబట్టి అందులోకి మీకు ఖచ్చితంగా కాల్ చేసి ఫోన్ చేసి మిమ్మల్ని వివరాలు తెలుసుకుంటారు. మన ఎమ్మెల్యే గారు ఆఫీస్ దగ్గర నుంచి అంశాలు తెలుసుకొని మీకు పరిష్కార దిశగా మార్గం వెతుకుతారు. కాబట్టి వీటిలో దాదాపుగా పరిష్కరించేవి ఉంటాయి. లేట్ అయితే ఎప్పటికి మీ సమస్య పరిష్కరిస్తారో అది కూడా తెలియపరుస్తారు. 5 ఏళ్ళైనా కానీ మాకు వస్తుందా రాదా అయినా కానీ అర్జీ ఏమో తీసుకున్నాం, ఎందుకంటే మనం అప్లై చేస్తారు. రిజెక్ట్ చేసినా మళ్ళీ అయినా కానీ మీ 60 ఏళ్ళు నిండిన తర్వాతనే పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. లేదంటే పిఎంసి పెన్షన్కి అయినా కానీ సదరన్ సర్టిఫికేట్ పెట్టి కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కూడా అదేవిధంగా సదరన్ సర్టిఫికేట్ ఉండి కూడా కొంతమంది ఇంతవరకు ఆన్లైన్లో అప్లై చేసుకోలేకపోయారు. అయినా మళ్ళీ చేసి దాన్ని వచ్చేలాగా చేస్తారు. సచివాలయ సిబ్బంది అందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరు ఏదున్నా సచివాలయ సిబ్బందిని పిలిస్తే మీకు పరిష్కారం దొరుకుతుంది. లేదా మున్సిపల్ ఆఫీస్ నుంచి అయినా మనకు పరిష్కారం దొరుకుతుంది. అన్నిటికీ కూడా మీ వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జెస్, కౌన్సిలర్స్ అందుబాటులో ఉంటారు. వారి ద్వారా మీరు సమస్యలు పరిష్కరించుకోవచ్చు. కాబట్టి ఎక్కడ ఎవరు అపోహలు పడవద్దు. ఖచ్చితంగా మేము వచ్చింది మీ సమస్య కోసం వచ్చాము. మేము ఎక్కడ ఖాళీగా కూర్చోలేదు. వచ్చి మీ సమస్యను తెలుసుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈ తీసుకెళ్లిన ప్రతి సమస్యకి పరిష్కారాన్ని ఎమ్మెల్యే గారు ఛాలెంజింగ్ గా తీసుకొని ఉన్నారు. ప్రతి వార్డుని మనం డెవలప్ చేద్దాం అంటున్నారు. ఎక్కడ ఏదున్నా ముందు మనము నెక్స్ట్ ఎలక్షన్స్ లోపు అద్భుతంగా మన బుచ్చిరెడ్డిపాళెం మండలాన్ని సుందరంగా తీర్చిదిద్దాలనుకున్నారు ఎమ్మెల్యే గారు. కాబట్టి మీరందరూ సహకరిస్తే ప్రతి పనిని పూర్తి చేస్తారు. కాబట్టి ఈ సమావేశానికి చేసిన అందరూ మిగతా కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు వివరిస్తారు. ప్రస్తుతం
మా ప్రియతమ నేత శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సూచనల మేరకు, వారి ఆదేశాల మేరకు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ప్రతి వార్డులో ఉన్న సమస్యల్ని పరిష్కరించాలా, ప్రజలకు అనుకూలంగా వ్యవహరించాలా, ప్రజల యొక్క బాధలు ఏంటి, ఏ విధంగా పరిష్కరించాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క వార్డులో కూడా ప్రతి నిత్యం కూడా మీటింగ్ ఏర్పాటు చేసి ప్రజల సమస్యల కోసం అర్జీల రూపంలో తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సమస్యల్ని సత్వరమే పరిష్కారం చేయాలి. కొన్ని కాలం తీసుకుంటుంది, కొంత కాలాతీతం తీసుకుంటుంది. ఆ టైంని బట్టి చేస్తాం. ఇప్పుడే అందరూ చెప్పారు, గతంలో జరిగినటువంటి అనేక అవకతవకలు, అవినీతి వల్ల మధ్యతరగతి కుటుంబాలు, చిన్న కుటుంబాలు సమస్యలు పడుతున్నాయి. ఇప్పుడే మా కౌన్సిలర్ వాళ్ళు చెప్తున్నారు, ఇళ్ల పట్టాలు మంజూరు చేసి ఇళ్ల స్థలాలు మంజూరు చేసినప్పటికీ ఇళ్ల నిర్మాణాలకు కూడా కాంట్రాక్టర్లు డబ్బులు వసూలు చేసుకోవటం, పని నిర్మాణం చేయకుండా వదిలేయటం, మరి కొంతమందికి పట్టాలు ఇవ్వటం, అందులో ఇంకొకరు పోయిన ఇల్లు నిర్మించుకోవటం, ఇలాంటి అనేక రకాలైనటువంటి మోసాలు జరిగాయి. 7,000 చిల్లర పట్టాలు ఇచ్చాము, 2,700 పట్టాలు ఇచ్చామని చెప్పుకుంటున్నప్పటికీ 600 పట్టాల్లో అసలు వాస్తవికంగా ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు లేరు. ఆ పట్టాలన్నీ వాళ్ళ పేర్లు కంప్యూటర్లో ఫీడ్ అయి ఉన్నాయి, కానీ అవి వేరే పొజిషన్లో ఉన్నాయి, వాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా ఉన్నాయి. అలా నగర పంచాయతీలో 600 పట్టాలు దాకా ఉన్నాయి. చాలామంది ఇప్పుడు కూడా వచ్చారు. ఒక అమ్మాయి మహిళ చెప్తుంది, నాకు పట్టా ఇచ్చారు, వాళ్ళు వేరే వాళ్ళు పోయి ఇల్లు కట్టుకున్నారు, కంప్యూటర్లో అమ్మాయి పేరు చూపిస్తారు. కానీ ఎందుకు చేస్తున్నారో ఏం చేస్తున్నారో ఈ అవినీతికి ఎంత లేకుండా పోయింది. ఇళ్ల స్థలాల్లోనూ గృహ నిర్మాణాల్లోనూ చాలా అవినీతి జరిగింది. గౌరవ శాసనసభ్యులు దీని మీద తీవ్రంగా కూడా ప్రజల యొక్క కష్ట సుఖాలని దోచుకున్నటువంటి అవినీతి పరులను కూడా ఖచ్చితంగా రాబట్టి 600 పట్టాల్లో జరిగిన గోల్మాలను కూడా బయటికి తీసి అందరికి కూడా న్యాయం చేసే విధంగా కూడా వారి ఆలోచన ఉంది, వారు ఆదేశించున్నారు. కానీ ఎవరెవరు ఎట్లా మోసపోతున్నారు, చాలామంది 30,000, 50,000, 60,000 రూపాయలు డబ్బులు ఇచ్చేసి అయ్యా పట్టా తీసుకున్నారు, నా ఇంటికి రావాల్సిన మెటీరియల్ ఫలాని కాంట్రాక్టర్ తీసుకున్నాడు, నేనైతే ఇల్లు నిర్మించుకోలేకపోతున్నానని ఆవేదన పడుతున్నాను. గత 1.5 సంవత్సరం జరుగుతూ ఉంది. ఇది జాప్యం, ఇది ఒక అంతర్గతంగా జరిగినటువంటి దోపిడీ. ఈ దోపిడీని రాబడి టైం తీసుకుంటుంది. ఆల్రెడీ అధికారులు కూడా తెలియజేసినారు కనుక ఈ పరిష్కారం జరిగితే చాలా మందికి 600 కుటుంబాలకు న్యాయం జరుగుతుంది కాబట్టి తెలియజేస్తున్నా. తర్వాత మహిళలు పట్ట అందరూ కూడా ఏంటంటే ఏదో ఒక రకమైనటువంటి వ్యాధులు, బాధలు, ఆర్థిక సమస్యలతోటి పెన్షన్ కోరుకుంటున్నారు. పెన్షన్కి ఒక చట్టబద్ధత ఏర్పాటు చేసింది గవర్నమెంట్. 60 సంవత్సరాల వయసు, వికలాంగులు లేదా అనారోగ్యమైనటువంటి మంచంలో నుంచి లేనటువంటి వాళ్ళకి మాత్రం త్వరగా కూడా పరిష్కారం జరిగే విధంగా ఒక రూపకల్పన చేశారు. చట్టానికి విరుద్ధంగా సిస్టమ్ తీసుకోదు. మీ అర్జీని కంప్యూటర్లో మనం పెట్టిన కంప్యూటర్ రిజెక్ట్ చేస్తుంది. అర్హత కలిగిన వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీ అందరికి కూడా సంక్షేమ పథకాలు అందుతాయి. దాంట్లో ఎమ్మెల్యే గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం ప్రభుత్వం కూడా పారదర్శకంగా కూడా వ్యవహరిస్తుంది. ఎక్కడ అవినీతి ఉండదు, ఎక్కడ ఏ నాయకులది ఉండదు. మీ యొక్క అప్లికేషన్లో అర్హత కలిగి ఉంటే ఖచ్చితంగా మీకు సంక్షేమ పథకాలు అమలు అవుతాయి. కాబట్టి దాంట్లో ఎవరు కూడా బాధపడొద్దు. చేసుకున్నటువంటి వాళ్ళు సచివాలయానికి వెళ్ళి నమోదు చేసుకోండి. మీకున్నటువంటి ఏదైతే ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు అవన్నీ కూడా ఎంక్లోజర్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా రిజిస్టర్ చేస్తే త్వరలోనే కొన్ని రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అయినప్పుడు మీకు ఖచ్చితంగా కూడా న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నా. ఇళ్ల స్థలాలు అలాగే ఉంది. ఇక్కడ శాశ్వతమైన ఒక చిన్న సమస్య గుడపల్లి కాలువ, మేడం గారు చాలాసార్లు చెప్పున్నారు. డ్రైనేజ్ సిస్టమ్ వ్యవస్థ బాగుపడాలంటే బుచ్చిరెడ్డిపాలెంలో 2 గుడపల్లి కాలువలు ఉన్నాయి. ఒకటి కాజానగర్లో, ఒకటి వచ్చేసి బాంబే రోడ్డు చెన్నూరు రోడ్లో ఉంది. ఈ గుడపల్లి కాలువల మీద కూడా నివేదికలు తీసుకున్నారు. ఒక బుచ్చిరెడ్డిపాలెం నగర అభివృద్ధి కోసం ఒక మంచి ప్రణాళిక రూపొందించున్నారు. ఆ ప్రణాళిక రూపొందించడానికి కొన్ని కోట్ల రూపాయల నిధులు కావాలి. ఆ ప్రణాళిక ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఎంపీ నిధులతో కానివ్వండి, నుడా నిధులతో కానివ్వండి, త్వరలో నియర్లీ ఒక 40 to 50 lakhs తోటి ఈ నగరాన్ని రూపురేఖలు మార్చాలనే సంకల్పంతో కూడా ప్రణాళిక రూపొందించున్నారని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి వీటన్నిటిని కూడా త్వరలో ఒక సంవత్సరం లోపల చాలా వరకు 70 to 80% పరిష్కారం దొరుకుతుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలు గత ప్రభుత్వ అవకతవకల వల్ల అనేక సమస్యలతో నలిగిపోతున్నారు. గత ప్రభుత్వంలో సంక్షేమం అభివృద్ధి జరగాల్సింటే సంక్షేమం పేరుతో రాష్ట్ర ఖజానాను దోచుకుని అభివృద్ధిని ఆపేశారు. ప్రజా సమస్యలు తెలుసుకోమని చెప్పి వార్డు సందర్శన పేరుతో మీ ముందుకు పంపించినటువంటి మా ఎన్డీఏ కూటమి సభ్యుల్ని మీ ముందుకు పంపించినటువంటి గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజల వద్దకే వెళ్ళండి, ప్రజలకు ఏమన్నా సమస్యలుంటే అర్జీల రూపాన్ని స్వీకరించండి. ఆ అర్జీల్ని మీరు పరిష్కరించే దిశగా ముందడుగేయండి. ఒకవేళ మీరు పరిష్కరించలేని అర్జీలు కానుంటే అన్ని నా వద్దకు పంపించండి. వాటిని తొందరలో ఆ పనిని బట్టి, ఆ యొక్క విధానాన్ని బట్టి టయానికి నేను వాటిని మీరు పరిశీలిస్తానని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించమని చెప్పడం జరిగింది. మీరు ఇచ్చిన ఏ ఒక్క అర్జీ కూడా ఎక్కడికి పోదు. ప్రతి అర్జీకి పరిష్కారం దిశగా పనిచేస్తామని, రాబోయే ఎన్నికల్లో మీరిచ్చిన ప్రతి అర్జీకి పరిష్కారం చూపించి, ఒకవేళ ఎక్కడైనా పరిష్కారం చేయని అధికారులు ఉంటే వాళ్ళ చేత కూడా పరిష్కారం చేసే విధంగా ముందుకు పోతామని, మీ మన్ననలు పొందామని, రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని తిరుగులేని శక్తిగా నిలబెడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు ఏ అర్జీ వచ్చినా సరే సున్నితమైన అర్జీ, అవి మన మున్సిపల్ పరిధిలోనే కొన్ని పరిష్కరించవచ్చు, సచివాలయం పరిధిలో కొన్ని పరిష్కరించవచ్చు. ఆ పరిష్కరించే దిశగా కూడా మీ ముందుకు మేమైతే ఏ విధంగా అయితే వచ్చామో అదే విధంగా కూడా ఆ ప్రతి అర్జీకి పరిష్కారం చూపేదాకా, మేము మీ సమస్యలు తీరేదాకా మేమంతా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించి ప్రతిపక్షంలో ఎన్ని ఇబ్బందులున్నా సరే ఎదుర్కొని అనేక సమస్యలు ఎదుర్కొని ఈ రోజు ఆ రోజు మండల ప్రెసిడెంట్ గా పనిచేసినటువంటి ఎంబీ శేషయ్య గారు. అంతేకాదు అనేక మంది వృద్ధులు ఆ రోజు కార్యాలయాన్ని సొంత నిధులతో డబ్బులు కట్టి పార్టీ క్యాడర్ నిలిపినటువంటి మన ఎంబీ శేషయ్య గారు. ఒక స్కూటర్ రోడ్డు బాగున్నప్పుడు ఎవరైనా తోలేస్తారు, రోడ్డు గతుకులుగా ఉన్నప్పుడు తోలేవాడే డ్రైవర్. అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా పరిపాలిస్తాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కార్యకర్తల సమస్యలు అనుకుని ఆ రోజున్న దుర్మార్గ ప్రభుత్వం కార్యకర్తల మీద కేసులు పెడుతుంటే ఆ కేసులు సైతం ఎదుర్కొని కార్యకర్తలు నిలిపిన మన గౌరవనీయులు నాటి అర్బన్ అధ్యక్షులు ఎంఏ శేషయ్య గారిని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క పనిని గుర్తించి ఆయనకి నెల్లూరు పార్లమెంట్ ఉపాధ్యక్షులకు ఇవ్వడాన్ని భారతీయ జనతా పార్టీగా మేము అభినందిస్తున్నాం. అదేవిధంగా ఆ యొక్క బాధ్యత ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన బాధ్యతను ఆయన ఇంకా సక్రమంగా నిర్వర్తించగలడని, ప్రతి ప్రజా సమస్యని ముందుండి నడిపించగలడని ఆ శక్తి సామర్థ్యాలు ఆయనకి ఇవ్వాలని చెప్పి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.